ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు వినాయక చవితి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో వినాయకుడిని కానీ ఇలా పూజిస్తే మీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అని చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలని కోరుకోండి. ఇక విఘ్నాలు తొలగించే వినాయకుడిని పూజిస్తే మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్మకం. వినాయకుని అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన సమయం వినాయక చతుర్థి అని పండితులు చెబుతూ ఉంటారు. ఆ పవిత్రమైన రోజున వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేస్తారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ రాశి చక్ర ప్రకారం వినాయకుడికి కొన్ని ప్రత్యేక పద్ధతుల్లో పూజించాలి. అలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఆనందంగా జీవిస్తారు. మరి వినాయక చవితి రోజున వినాయకుడిని ఏ రాశి వారు ఎలా పూజించాలి? ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మేషరాశి వారు వినాయక చవితి రోజున ఎర్రని రంగులో ఉండే దుస్తులను ధరించి పూజ చేయాలి. అలాగే వినాయక విగ్రహం ఎంపిక చేసుకున్నప్పుడు వక్రతుండ విగ్రహాన్ని తీసుకోవాలి. ఇలా వినాయకుడిని ఆరాధించడం వల్ల మీకు అన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ పండుగ సమయంలో లంబోదరుడికి మోతీచూర్ లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ రాశి వారు తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించి వినాయకుడిని పూజించాలి. దీంతో పాటు కొబ్బరితో చేసిన మిఠాయిలను విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇది కాకుండా మీరు నెయ్యి, చక్కెరతో తయారు చేసిన మిఠాయిలను కూడా అందించవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ రాశి వినాయక చవితి రోజున గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుని వినాయకుడిని పూజించాలి. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన సమయంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. దీనివల్ల మీకు జ్ఞానం పెరుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. వినాయక పూజా సమయంలో మీరు తెల్లని రంగు దుస్తులను ధరించాలి. వినాయకునికి పాలతో చేసిన వస్తువులను సమర్పించాలి. తెల్లని వెన్న, పాలు, బియ్యపు పదార్థాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. వినాయక పూజా సమయంలో ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. వినాయకుడికి మోతీచూరు లడ్డూలను సమర్పించాలి. వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఇలా చేయడం వల్ల మీ పనులన్నీ ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తవుతే మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. కన్యరాశి. కన్యరాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటారు. ఈ రోజున మీరు ఆకుపచ్చ రంగులో బట్టలు ధరించాలి. మీరు కీర్, అలాగే పండ్లను అదే సమయంలో వినాయకుడిని ఆరాధన సమయంలో ఓం గణపతాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీనివల్ల మీకు సుఖశాంతులు లభిస్తాయి. ఇక తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుని అనుగ్రహం ఉంటే వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుందని నమ్ముతారు. వినాయక చవితి రోజున మీరు ఆరెంజ్ కలర్ డ్రెస్ ధరించి పూజ చేయాలి. అలాగే వినాయకుని కొబ్బరితో తయారు చేసిన లడ్డూలను సమర్పించాలి. ఇక వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. ఈ రోజున మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ధరించి పూజ చేయాలి. పూజా సమయంలో ఎర్రని రంగులో ఉండే పువ్వులను సమర్పించాలి. ఇలా ఆరాధించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఓ నమో భగవతే గజనానాయన అనే మంత్రాన్ని జపించాలి. ఇక ధనుసు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ధనుసు రాశి వారు గణపతి పూజలో పసుపు బట్టలు ధరించాలి. మీరు వినాయకుడికి పిండి వంటలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరితే మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. ఇక మకర రాశి వారికి శని అధిపతిగా ఉంటాడు. శనిదేవునికి నల్ల రంగు అంటే ఇష్టమైనప్పటికీ హిందూ విశ్వాసాల ప్రకారం ఎలాంటి శుభకార్యంలోనైనా నల్లని వస్త్రాలను ధరించరాదు. కాబట్టి వినాయక చవితి రోజున మీరు పసుపు రంగు దుస్తులను ధరించాలి. ధరించి పూజ చేయాలి. అలాగే మోదకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక కుంభరాశి వారికి కూడా శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. వినాయక పూజా సమయంలో ఈ రాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ సమయంలో డ్రై ఫ్రూట్స్ అందించాలి. ఇలా చేయడం వల్ల మీరు చేసే పని ఏ రంగంలోనైనా పురోగతి సాధిస్తారు. ఇక మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. గణపతి పూజా సమయంలో ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించాలి. ఇలా పూజ చేయడం వల్ల మీరు మీ పనులను ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి చేస్తారు. మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ పవిత్రమైన రోజున గణపతికి మోతీచూర్ లడ్డును సమర్పించాలి. సో ఫ్రెండ్స్, మరి అలాగే వినాయక చవితి శుభముహూర్తం సమయం కూడా ఈ వీడియోలో నేను చెప్తున్నాను. ఇక 2021 సంవత్సరంలో సెప్టెంబర్ 10వ తేదీన అంటే రేపు శుక్రవారం ఉదయం 5 గంటల నుంచి 8 గంటల 15 నిమిషాల వరకు, అలాగే 9 గంటల 10 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు వినాయక పూజను చేసుకుంటే సర్వత్రా శుభప్రదంగా ఉంటుందని మరి పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో పూజ చేసుకోండి, మంచి ముహూర్తం. అలాగే ఈ రాసుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇలా పూజిస్తే, ఎలా వినాయకుడిని ఇలా పూజిస్తే మీకు తప్పకుండా నేను చెప్పిన విధంగా ప్రయత్నిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ప్రయత్నించండి, ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.